మంచి లాభాలు వచ్చే కూరగాయల వ్యాపారాన్ని వదిలి ఎన్నో సవాళ్లు ఉండే వ్యవసాయం వైపు అడుగులు వేశాడా యువకుడు. సేంద్రియ విధానంలో రకరకాల పంటలను సాగు చేస్తూ ఆదాయానికి బాటలు వేశాడు. గానుగ ఎద్దులతో స్వచ్ఛమైన, నాణ్యమైన వంట నూనెలను వినియోగదారులకు అందిస్తున్నాడు. అంతేకాదు ఆర్గానిక్ పద్ధతిలో ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆకుకూరల్ని పండిస్తున్నాడు. ప్రణాళిక ప్రకారం ఉత్తమ విధానాలను పాటిస్తే వ్యవసాయాన్ని మించిన లాభసాటి వ్యాపారం మరోటి లేదని నిరూపిస్తున్నాడా యువరైతు.
వ్యాపారమా వ్యవసాయమా అంటే ఎక్కువ మంది ఆదాయం వచ్చే వ్యాపారానికే మొగ్గు చూపుతారు. కానీ ఈ యువకుడు భిన్నంగా ఆలోచించి వ్యవసాయాన్ని ఎంచుకున్నాడు. ఆర్గానిక్ పద్ధతిలో ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నాడు. అంతేకాదు నాణ్యమైన గానుగ నూనె అందిస్తూ ఏడాదికి 10 లక్షల వరకు ఆదాయం ఆర్జిస్తున్నాడీ యువరైతు. పొలంలో పనిచేస్తున్న ఈ యువకుడు కందుల రవికుమార్. పల్నాడు జిల్లా చిలకలూరిపేట స్వస్థలం. ఈ యువకుడు ఇంటర్ వరకే చదువుకున్నాడు. తండ్రి చేస్తున్న కూరగాయల వ్యాపారంలోకి అడుగుపెట్టాడు. కూరగాయలు పండించే రైతులతో నిత్యం మాట్లాడుతూ తెలియని విషయాల్ని అడిగి తెలుసుకున్నాడు. దిగుబడి కోసం అన్నదాతలు ఎక్కువగా రసాయనాలు వాడటం వల్ల ఖర్చు పెరగడంతో పాటు ఉత్పత్తులు విషతుల్యం అవుతున్నాయని గ్రహించాడు. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రకృతి సాగు చేయాలని భావించాడు. అనుకున్నదే తడవుగా వ్యాపారం వదిలి వ్యవసాయం వైపు కదిలాడు. వ్యవసాయంలో ఎలాంటి అనుభవం లేని రవికుమార్ సేంద్రియ సాగు గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాడు. పంటలను కాపాడుకునేందుకు ఎలాంటి ఎరువులు, కషాయాలు వాడాలి అనే దానిపై విస్తృత అధ్యయనం చేశాడు. జిల్లా ఉద్యానవన శాఖ, వ్యవసాయ శాఖ అధికారుల సహకారం తీసుకుని ప్రకృతి వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఇతర పంటలను సేంద్రియ పద్ధతుల్లో పండించడం ప్రారంభించాడు. తక్కువ పెట్టుబడి ఉండే ప్రకృతి వ్యవసాయం చేస్తూ మంచి లాభాలు సొంతం చేసుకుంటున్నాడు.
ఎటువంటి ఒక గ్రాము కెమికల్ లేకుండా, అట్టనే బలాలు యూరియా లేకుండా జీవామృతం, ఘనజీవామృతం, గోకుపామృతం, అలానే పురుగు రాదంటారు, పురుగు వస్తుంది, పురుగు రాకుండా దానికి చర్యలు కషాయాలు, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, వేప గింజల కషాయం, అలానే పూత రాలిపోకుండా ఇంగువ, పుల్లటి మజ్జిగ, ఇలాంటివన్నీ కూడా మన పెద్దలు చెప్పిన ఎన్నో సుభాష్ పాలేకర్ గారు అందించారు. ఇలా నేచురల్ ఫార్మింగ్, జీరో పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం, మన ప్రకృతిలో వచ్చే ఆకుల్నే పెట్టుబడిగా పెట్టి ఈ ప్రకృతి వ్యవసాయం చేయొచ్చు. చేసినట్టయితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనం కూరగాయలు బాగా వేస్తున్నాం అండి. ఆ కూరగాయల్లో టమోటాలు, బెండకాయలు, దొండకాయలు, వంకాయలు, కాకరకాయలు, అలానే పొట్లకాయలు, మన ఇంట్లో కావాల్సిన 10-15 రకాల కూరగాయలు మా వ్యవసాయ క్షేత్రంలో పండించడం జరుగుతుంది. జామకాయలు, చుట్టూరు కూడా జామకాయలు, రేగి పళ్ళు, సీతాఫలం, సపోటా, బొప్పాయి, ఒక 5 రకాల పళ్ళు, అట్లానే ఆకుకూరలు, ఇంట్లో కావాల్సిన డైలీ వారి ఆకుకూరలు పండిస్తున్నవి. ఏంటంటే మార్కెటింగ్ కోసం మనం బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదండి. మన రోడ్డు పక్కనే అవటం వల్ల వ్యవసాయ క్షేత్రం ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా మన వ్యవసాయ క్షేత్రానికి విచ్చేసి ఇక్కడ పండుతున్న కాయగూరలు వాళ్ళ స్వహస్త్రాలతో మన వ్యవసాయ క్షేత్రం మొత్తం తిరిగి కోసుకుని వస్తారు. అవన్నీ కూడా కలిపి ఇక్కడ కాటాసి కేజీ 50 రూపాయలు 60 రూపాయల్లోనే ఇస్తున్నాం.
మార్కెట్లో లభిస్తున్న వంట నూనెల వినియోగం వల్ల అనారోగ్య సమస్యలు, జబ్బులు వచ్చే అవకాశం ఉండటంతో వాటిని కూడా సహజ పద్ధతుల్లో తయారు చేస్తే బాగుంటుందని భావించాడు రవికుమార్. వెంటనే మేలిరకం ఎద్దులను తీసుకుని వచ్చి గానుగ ద్వారా శనగ, కొబ్బరి, నువ్వులు, కుసుమ, పొద్దుతిరుగుడు పువ్వు నూనెలను తయారు చేస్తున్నాడు. అటు పంట ఉత్పత్తులు, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పూలు, ఇటు స్వచ్ఛమైన గానుగ నూనెలను వినియోగదారులకు చేరువ చేస్తున్నాడు.
మేము వచ్చేసరికి ఒక 10 ఆవులు దేశీయ ఆవుల్ని ఇక్కడ పెంచడం జరుగుతుందండి. ఆ ఆవుల ద్వారా వచ్చే ఆవు పంచితం, పేడ, వీటి ద్వారా వ్యవసాయం చేస్తున్నాం. అలానే పాలన్నీ కూడా మనం ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇస్తాం. లేదంటే పాలన్నీ కాగబెట్టి తోడేసి వాటిని మజ్జిగలా చిలికి వెన్న తీసి నెయ్యి అమ్ముతాం. అలా మజ్జిగ మనకి పొలాలకి స్ప్రేయింగ్కి ఉపయోగపడుద్ది. గానుగ ద్వారా వేరుశెనగ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్ నూనె, కుసుమ నూనె, అలానే ఆవాల నూనె, అవిసె నూనె, ఆముదం నూనె మొదలైన రకాల నూనెలన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి.
వ్యవసాయం మీద ఆసక్తితో రవికుమార్ సొంత భూమి లేకపోయినా చిలకలూరిపేట శివారులో 6 ఎకరాల పొలం 4 ఏళ్లు కౌలుకు తీసుకున్నాడు. 3 ఎకరాల్లో బీర, బెండ, చిక్కుడు, దొండ, సోర, టమాటా, వంకాయ లాంటి కూరగాయలు పండించాడు. వీటితో పాటు ఆకుకూరలు, ఆయుర్వేద మొక్కలు, జామ, బొప్పాయి, సపోటా, సీతాఫలం, నిమ్మ, దానిమ్మ లాంటి పండ్ల మొక్కల్ని సేంద్రియ పద్ధతుల్లో సాగు చేశాడు. మరో 3 ఎకరాల్లో పశుగ్రాసం పెంచుతున్నాడు. గానుగ నూనెల తయారీ కోసం 10 ఎద్దుల్ని పెంచుతున్నాడు.
మన వ్యవసాయ క్షేత్రంలో పురుగులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి న్యాచురల్ ఫార్మింగ్లో వాటిని అరికట్టడానికి కోళ్ళు, అంతర పండ్ల కోళ్ళను కూడా మనం ఇక్కడ పెంచుకోవడం జరుగుతుంది. ఒక 20 నాటుకోళ్ళు, ఓ 10 బాతులు, ఓ 10 గిన్నె కోళ్ళు. ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా ప్రభుత్వం కూడా బాగా సపోర్ట్ చేస్తుందండి. మనకు ప్రకృతి వ్యవసాయానికి కావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ ఇలాంటివి కూడా రైతులకు అందుబాటులో సబ్సిడీలో ఇస్తున్నారు. అలానే మాకు కూడా ఇలా పండించిన వ్యవసాయ ఉత్పత్తులన్నీ కూడా నిల్వ చేసుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కూడా ఇచ్చారు సబ్సిడీలో.
సేంద్రియ వ్యవసాయ క్షేత్రం రహదారి పక్కనే ఉండటంతో ప్రయాణికులు, గ్రామస్తులు ఉత్పత్తుల్ని విరివిగా కొనుగోలు చేస్తున్నారు. పాఠశాల, కళాశాల విద్యార్థులు క్షేత్రస్థాయి పర్యటనల ద్వారా సేంద్రియ విధానాలను పరిశీలిస్తున్నారు. మార్కెట్లో లభించే నూనె ఉత్పత్తులతో పోలిస్తే పోషక విలువలు ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడికే వచ్చి కొనుగోలు చేస్తున్నామని చెబుతున్నారు వినియోగదారులు.
నూనె వాడి వాడి విసుగు పుట్టి రోగాలు ఎక్కువయ్యి ఇక్కడ ప్రకృతి నూనె, గానుగ నూనె దొరుకుతుందని చెప్పి వచ్చాము. బయట నుండి క్యాష్లో తీసుకుంటే చాలా వేరియేషన్ ఉందండి. కానీ ఆరోగ్యపరంగా చూసుకోవాలి కదండి. ఆరోగ్యపరంగా చూసుకుంటే మాత్రం చాలా డిఫరెన్స్ ఉందండి. బీపీ కానీ షుగర్లు కానీ అవి ఆ నూనె వాడినందువల్ల బీపీ షుగర్లు పెంచుకోవడమే కానీ ఇదేం లేదండి. మా ముందలే ఏరుశనగ పప్పు అవి మొత్తం మా ముందలే పోసి మా ముందలే పట్టిస్తున్నారు సార్. బాగుంది సార్ అది.
రేటు విషయం పక్కన పెట్టండి, డాక్టర్ దగ్గర పోయి ఓపీ ఇచ్చి ఆయన చుట్టూ తిరిగి ఆయన దగ్గర వాడుకునే మెడిసిన్ కన్నా కూడా మనం తినే ఆహారంలో చాలా మార్పు ఉంది కాబట్టి ఇది వాడుకున్నందువల్ల చాలా ఆరోగ్యకరంగా కూడా బీపీ షుగర్లు అలాంటివి కూడా కాకుండా కూడా మనిషికి పోషకాహారంగా చాలా బాగుంటుంది. కాబట్టి రేటు వేసుకుని వాడుకునేటప్పుడు తక్కువ వాడుకోవచ్చు ఆయిల్, కానీ రేటు కోసం ఆలోచించాల్సినంత విషయం కాదు.
ఫస్ట్ మన పెద్దవాళ్ళు స్టార్ట్ చేసిన దీంతోనే మనము కూడా దాన్ని కంటిన్యూ చేసి తర్వాత తరాల వాళ్ళకి మనం దీన్ని తీసుకెళ్ళాలి. ఎందుకంటే వీటి వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని మనం ముందుకు తీసుకెళ్తాం. దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి, ఇవి వాడచ్చు. మేము ఇక్కడ కొబ్బరి నూనె వాడతాము, పల్లి ఆయిల్ వాడతాము, ఇక్కడ నుంచి ఆవ నూనె వాడతాము.
మేము కూడా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి గత 2 సంవత్సరాల నుంచి మేము కూడా మా క్షేత్రంలో మా ఇంటి వరకు కావాల్సినటువంటి కూరగాయలు పండిస్తున్నాము. దేశీ ఆవులు పెంచుకోవటం కానీ దేశీ ఆవుల పాలు తాగమని కూడా ప్రచారం చేస్తున్నాము. ఎటువంటి అనారోగ్యాలు లేకుండా చిన్నపిల్లలకు గనక ఇస్తే అండి చాలా యాక్టివ్గా ఉంటారు ఆవు పాలు కనుక తాగితే, అందులోనూ మన దేశీ ఆవు పాలు.
రానున్న రోజుల్లో వినియోగదారులకు కారాలు, పచ్చళ్ళు, ఇతర ఆహార పదార్థాలను సైతం అందుబాటులోకి తీసుకొస్తామని చెబుతున్నాడు రవికుమార్.